హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు వంటకం నేర్పిస్తుందంట, నేను చేసి చూపిస్తాను మీకు, రండి. ఏం చేయాలి చెప్పురా?
గ్యాస్ ఆన్ చేయి.
కింద ఆన్ ఉందా?
ఆనే ఉన్నాయి.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం. తర్వాత నెయ్యినా? ఎన్ని స్పూన్స్ నెయ్యి?
ఒక టూ త్రీ త్రీ వెయ్యి.
త్రీ నెయ్యి. ఇది చూపెట్టు, నెయ్యిని చూపెట్టు. ఇక ప్యూర్ నెయ్యి అండి ఇది.
చేసిన ఇంట్లోనే.
ఇంట్లో చేసినవారా? వా, అందుకే స్మెల్ అసలు గుమ్మగుమ్మలాడుతుంది తెలుసా. కొన్నది ఇట్లా ఉండదు మరి.
ఇంట్లో చేసినాక.
ఓకేరా, బాగుంది. ఎన్ని వేయాలి?
త్రీ.
త్రీ అన్నా, త్రీ స్పూన్స్ నెయ్యి అండి. ఇప్పుడు మనం చిన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కల్ని దీనిలో మనం యాడ్ చేద్దాం. ఓకే, యాడ్ చేసుకొని దీన్ని కొంచెం వేయించుకుందాం. తర్వాత
అది అయినాక ఇది అందులో వేసేయాలి.
ఇది రవ్వ వేసేయాలి. కొంచెం ఇది వేయగానే మనము మనం ఇక్కడ ఒక కప్పు ఇక్కడ కప్పు రవ్వ అయితే తీసుకున్నాము. ఈ రవ్వని ఇందులో యాడ్ చేయాలంతే.
అవి
సరిపోతుందా వేయించుకున్నాము? ఇంకా కొంచెం వేగాల.
కొంచెం అది అది వేసి
ఇప్పుడు మనం ఇది ఇలాచి అండి, ఇలాచి ఇలా పొట్టు తీసేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలాచి అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలన్నమాట. కొంచెం లైట్గా దూరగా వచ్చే వరకు వేయించుకోవాలి. మొత్తం అయితే వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో తీసేసుకుందాం.
ఇది అందాజతోటి పోసుకోవచ్చు.
ఇప్పుడు ఏం చేయాలి?
వాటర్ వాటర్
వాటర్ పైన ఎన్ని గ్లాసులు చెప్పు.
బాటిల్ మొత్తం పోయి
ఇప్పుడు మనం అయితే వాటర్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్.
పోయి పోయి మొత్తం
ఒక బాటిల్ అయితే యాడ్ చేసిన వాటర్, ఇవి కూడా పోయినా.
ఆ గ్లాస్
ఇది ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఒక కప్పు రవ్వ మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి సరికి సరి అనమాట. సో ఇది వాటర్లో అయితే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్.
వాటర్ బాయిల్ అయింది.
వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. సో దీనిలో అయితే మనం షుగర్ని యాడ్ చేస్తాం. ఇప్పుడు స్టవ్ని మనం సిమ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇది మనం రవ్వని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ రవ్వని ఒక కప్పు రవ్వ అనమాట ఫ్రై చేసుకుంది. సో ఇది వాటర్లో అయితే యాడ్ చేస్తుంది.
గడ్డ కట్టేది
అయితే కలుపుతూ మనం నెయ్యితో ఫ్రై చేసినాం కాబట్టి ఇందులో ఇది గడ్డ కట్టడానికి లేదు, విడిగానే ఉంటుంది అనమాట. సో ఇలా చూడండి, ఇలా నిదానంగా మనం కలుపుతూ ఉండాలి, కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఉడికిపోయిందనమాట మొత్తం అయితే, చూసారు కదా. ఇప్పుడు దీన్ని కొంచెం పాలు పాలు యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పాలు అయితే యాడ్ చేద్దాం టేస్ట్ కోసం. సో దీనిలో పోయన్నారా పాలు?
డైరెక్ట్ పొయ్యి మనం
గవన్నీ ఎందుకు పోస్తావురా? ఒక కప్పు తీసుకున్నాం, ఒక కప్పు సరిపోతుంది
రెండు కప్పులు పోయి, రెండు పడితే మూడు పడతాయి పోయి.
రెండా? ఆహా, ఓకే, మరి ఒక కప్పు అని చెప్పిన. ఫ్రెండ్స్ రెండు కప్పుల పాలైతే మనం దీంట్లో యాడ్ చేద్దాం. ఫస్ట్ ఒక కప్పు, తర్వాత ఇంకొక కప్పు.
కలిపి గ్యాస్ బంద్ చేయి.
డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్ మనమైతే పాలైతే యాడ్ చేసినాము. సో అంటే ఇది గట్టిగా అయిపోతుందా లేకపోతే ఇట్లా తాగడమా? తాగేదా?
తాగేది.
ఓకే ఫ్రెండ్స్, పాలైతే మనం యాడ్ చేసేసుకున్నాము చూడండి. అంత దూరం ఎందుకురా ఫ్రెండ్స్?
మంచిగా కనిపిస్తారు.
ఇదేంటంటే kheera అన్నమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనం పూరి చేస్తున్నాం. చూడండి ఎలా ఉంటుందో, మీరు చూసి చెప్పండి ఎట్లా ఉందనేది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎప్పుడైనా మీరు ట్రై చేయండి ఖాళీగా ఉన్నప్పుడు. సో ఫ్రెండ్స్ చూసేయండి, ఈ సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీ పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
సమ్మర్
సో ఫ్రెండ్స్ మనదైతే kheera అయిపోయింది అనమాట. ఇది పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు kheera అయితే రెడీ అయిపోయింది. సో ఇది పక్కన పెట్టేసి మనం పూరి అయితే చేస్తాం. కట్ చేయన్నారా ఇది? ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ అయితే పూరీలు చేసేస్తుంది, చూసేయండి మీరు ఇక్కడ. ఇవి పూరీలు, ఇది ఆయిల్ అనమాట. సో ఇలాగైతే పూరీలు ఒత్తుకోవాలి ఫ్రెండ్స్ మనం. చూస్తే ఏమనిపిస్తుంది, పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అందంట, అది గుర్తొస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా అయితే మనం పూరీలు చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది kheer అనమాట. సో దీని కాంబినేషన్ వచ్చేసి మనమైతే పూరి వేసే పూరి వేసుకున్నాము. మనం ఇప్పుడు ఈ కప్పులో వేసేసుకొని పూరి ఇందులో వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్ మనము ఈ పూరిని తీసి ముక్కలుగా చేసేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. కీర్లో వేసేసుకోవాలి. నా కోసం అయితే మా ఫ్రెండ్ కష్టపడి చేసింది. ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట. హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పండి అందరూ. ఇదన్నమాట మన ప్రాసెస్ ఫ్రెండ్స్. తినేద్దాం రండి. ఫ్రెండ్స్ ఇదన్నమాట, చాలా బాగుంది, అన్నీ చాలా సరిపోయినాయి, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరైతే పక్కా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా సమ్మర్ కాబట్టి చేసి పెట్టండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. Thank you.